నేను హాస్పిటల్లో ఉండి ఎందుకు వెళ్ళాను అంటే కాలు మీద కాలు వేసుకొని కూర్చోడానికి సన్నగవడం కోసం వెళ్ళాను అని చెప్పారు. నేను ఎవరికి నేను కోమాలో ఉన్నాను 2 వీక్స్ అని చెప్పి చెప్పాను. Just to tell them, just to make the situation lighter, I said that I want to put my legs on top my legs, so I to cross my legs, so I went into hospital. So I make everything into like comedy. And what is life all about? Laughing at your failures and raising up with a smile on your face towards your life and overcoming your fears.
Super. And today, lot of time తర్వాత ఈరోజు నేను మార్నింగ్ అన్న told me a very interesting thing. ఈరోజు ఒక ఆ రోజు చాలా మంది కొన్ని గుర్తుండాలి అంటే, he said, "I wanted to bring one thing which is special." చాలా మంది ఎక్స్పెక్ట్ చేయరు స్పెషల్ అంటే, which will be unveiled now. He said, ఒక ఇంతమంది యూత్ వస్తున్నప్పుడు వాళ్ళందరికీ ఒక చిన్న మెసేజ్ వెళ్ళాలి అంటే, the one thing which protected him and he is among us today, and this birthday which we are celebrating in next 3 days. He said, one is Amma's wishes and God wishes. Second is something which is there on that day. అలా ఒకసారి మనోళ్ళకి అది, this was the helmet which protected him and he kept it memorably. Guys, wear helmets when you're driving and you know that saves life, and he thought of, and a couple of words about that, how it became your good friend now.
So that this helmet, this very helmet actually saved my life. So guys, students, यारो, आप प्लीज हेलमेट पहन लीजिए. అది ఏమరా వేసుకో హెల్మెట్ వేసుకోండి బాయ్. అలా కాము కూర్చుంటే ఎలాగా? బైక్ మీద కూర్చున్నా సరే, కానీ బైక్ లో కూర్చున్న తర్వాత మరి ఫోన్ చూస్తారు, అవి చూస్తారు, పక్కన అమ్మాయిలు చూస్తారు. ఆ? అమ్మాయిలు కూడా తక్కువేం కాదు, అమ్మాయిలు అబ్బాయిలు చూస్తారు, ఏ what bike అని చెప్పి చూస్తారు. సో అవన్నీ ఉంటాయి కాబట్టి సో దయచేసి హెల్మెట్ పెట్టుకోండి, ఎక్కువ స్పీడ్ వెళ్ళకండి అని చెప్పి చెప్తాను. బట్ మీరు వెళ్తారో తెలుసు. But please make sure that guys are safe. ఎంత స్పీడ్ వెళ్ళినా కానీ జాగ్రత్త, కంట్రోల్ ఉండండి దయచేసి. It's my honest request, because నేను కూడా అలాగే నేను స్పీడ్గా వెళ్ళాలనుకుంటా, కానీ వెరీ రెస్పాన్సిబుల్గా I go limited speed.
Super. నేను ఎక్కువ క్వశ్చన్లు అడగా. We have few students who want to ask questions. You can just raise your hand. Any student, mic pass చేస్తా. నేను అట్లనే ఇన్వాల్వ్ చేయాలి నేను మిమ్మల్ని ఇప్పుడు. That's better way. Yeah, Megha.
Kindly pass the mic. Anyone please raise your hand. వెనుకున్నారా?
All back benches sir, front benches ఎవరు లేరా? ఫ్రంట్ మీడియాలో ఉన్నారు కదా. Okay okay. Oh hello, hi, how are you? బాగున్నావా? తిన్నావా? హెల్మెట్ వేసుకుంటావా? హెల్మెట్ వేసుకుంటావా? ఏ నమ్మను, నువ్వు ఫ్రంట్ బెంచ్ కదా, అసలు నమ్మను నేను. అంటే మా ఎల్ఎల్బి అయితే పర్లేదు. ఓ lovely, super.
Mic.
లేదబ్బా, నీలాగా నేను వెయిట్ చేస్తున్నా.
యా.
Okay please.
అన్న సేమ్ మీ కాకపోతే నాకు కూడా ఆఫ్ పేరు మీద ఉంది, సాయి నిఖిలేష్.
హాయ్ సాయి. మన సాయి అనే పేరు ఎంత ఫేమస్ తెలుసు కదా. సాయిరామ్ తెలియదు కాదబ్బా, ఎవరికైనా ఉందో మీరు బాగా ఫేమస్, నీకు తెలుసు, నాకు తెలుసు.
మీ బర్త్డే తర్వాత 2 డేస్కి నా birthday 17.
Oh nice, lovely,
Advance happy birthday.
thank you. Advance happy birthday నీకు కూడా.
Thank you అన్న. అన్న ఒకటే ఒక క్వశ్చన్, వదిన ఎప్పుడు వస్తుంది అన్న?
ఆ రోజే వస్తుంది, అదే రోజు వస్తుంది పక్కా, ప్రామిస్. అదే రోజు వస్తుంది పక్కా.
త్వరలో వస్తుందా లేకపోతే ఇయర్?
అదే ఆ రోజే వస్తుంది పక్కా, ప్రామిస్.
బాబు యూట్యూబ్ ఇంటర్వ్యూ చేయకరా నాయన, ఆల్రెడీ వేరే దగ్గర పోతే అదే క్వశ్చన్ అడుగుతారు.
అదే తమిళ వస్తుంది ఇప్పుడు.
Okay, next anyone? Megha, please coordinate the moderate so that you know. Yeah. Someone next question please. ఇస్తా, ఒక్క సెకండ్ వస్తా. కొంచెం అదేదో బాగుంది, మీ చైరెక్కి మాట్లాడుతుంది. చలో, యా,
ఆయన
హాయ్ హాయ్ హాయ్.
పేరు చెప్పు.
Harigoud from CVR College.
పేరుమా?
Harigoud, big fan of you, big fan of you from Supreme.
Harigoud, okay, from CVR college. Thank you so much, thank you.
Tell about your bond Pawan Kalyan.
Kalyan garu నాకు నా గురువు గారు అండి.
Bond.
ఎందుకంటే నాకు బుక్స్ ఇంట్రడ్యూస్ చేశారు, లెగో అనే బొమ్మల సెట్ నాకు ఇంట్రడ్యూస్ చేశారు, స్టార్ వార్స్ అనే సినిమా నాకు ఇంట్రడ్యూస్ చేశారు. సో నాకు చిన్నప్పుడు నా గైడింగ్ టీచర్ అనమాట. సో నాకు త్రూ అవుట్ my life ఆయన బుక్స్ కొనిచ్చేవారు, స్పోర్ట్స్ మీద ఎంకరేజ్ చేసేవారు, చదువుకోమని చెప్పేవారు. అండ్ యూస్ టు గైడ్ నా కెరీర్ స్టార్టింగ్ ముందర ఏ యాక్టింగ్ కోర్స్కి వెళ్ళాలి, ఎక్కడ డాన్స్ నేర్చుకోవాలి, ఎక్కడ నేను కిక్ బాక్సింగ్ నేర్చుకోవాలి, ఎక్కడ నేను జిమ్నాస్టిక్స్ చేయాలి అని చెప్పి మొత్తం నేను గైడ్ చేశాను. సో it's my గురు. ఇప్పటికీ ఆ బాండ్ అయితే ఎప్పటికీ అలా ఉంది. అంటే మన ఇంట్లో మన కరెక్ట్ చెప్పాలంటే మన కాలేజ్లో ఒక ఫేవరెట్ టీచర్ ఉంటారు మనకి. మనం అన్నీ చెప్పుకుంటాం, మన బాధలు, మన గర్ల్ ఫ్రెండ్స్, ఆ అమ్మాయి ఎలా చేసింది, మా ఈ టీచర్ ఎలా చేసింది, ఆ ఫ్రెండ్ ఎలా చేసింది. సో నాకైతే కళ్యాణ్ గారు.
And about I got your Allu Arjun.
Allu Arjun గారు ఏం చెప్పాలంటే ఆయన సూపర్ సూపర్ యాక్ట్ చేస్తారు. అసలు one of the biggest star of India అయిపోయారు. సో చాలా గొప్పలు అయిపోయారు ఇప్పుడు ఆయన. Very very happy and very proud of his work and all that. Hey, he's a darling, yeah. He's lovely, one of the humblest, sweetest person ever. నేను కలిసేవాళ్ళు.
ఆయన
hi.
Guys, next, next. Guys, movies gurinchi, we should ask more on that, or you should ask about automobile experience. Which is your favorite bike? Yeah. Okay, Mike.
ఆ సిల్వర్ బైక్ On వస్తుంది.
Silver there.
before your debut, before 2014, before 2014, your first debut, 2003, you are about to
We have a press meet. We'll have a dedicated.
ఆ బైక్ పనిచేస్తుంది. ఆ బైక్ ఎలా తిప్పు కావాలంటే ఇలా గాల్లో ఇలాగా ఆ బ్లాక్ బైక్ ఇలా తిప్పేస్తే ఆ సిల్వర్ బైక్ పనిచేస్తుంది. ఓకే,
before your debut, you are about 130 kg weight.
అవును, yeah,
I know most of you are speaking about it. What made you to motivated in 2 years of span of 2 years, you lose weight for your first movie? And also in your filmography, apart from all movies, Republic is different one.
thank you.
And none of our heroes should have accepted that climax. So I personally like should have been done more than what you have done. So do we are going to see Sai Dharam Tej acting in same type of movies, Republic, in future, more than that?
అంటే నేను చేద్దామని చెప్పి నాకు చాలా కోరికగా ఉంది. మంచి కథ వస్తుందంటే డెఫినెట్ చేస్తాను రిపబ్లిక్ లాంటి సినిమా, ఎందుకంటే నా ఫేవరెట్ సినిమా. అండ్ దేవకట్ట గారితో నేను నాకున్న అనుబంధం ఎప్పటి నుంచో ఉంది, 2012 నుంచి స్టార్ట్ అయింది. సో ఆయనతో ఉన్న ఆయన ఒక లైన్లో చెప్పారు కదా, కథ చెప్తే ఇలా ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది సార్, ఇదే క్లైమాక్స్ మీరు పెడితే నేను సినిమా చేస్తాను, లేకపోతే నేను చేయను అని. సో 2012 ప్లాంట్ అయింది, 2021 అది బికేమ్ రియాలిటీ.
ఓకేనా? ఇంకొకటి, ఫ్యూచర్ లో ఇలాంటి ఫాస్ట్ అండ్ ఫ్యూరియస్ మూవీ మీరు అండ్ మెగాస్టార్ గారితో కలిసి చూసే అవకాశం ఉందా మాకు?
నాకు కోరికగా ఉంది, అది ఎప్పుడు అవుతుందంటే అబ్బా.
Okay.
Thank you.
Guys, ఇంకా couple of 2 to 3 questions and we'll have press. మీ కొంచెం ఒక రెండు,
Voice clear sir?
ఒక సెకండ్ బాయ్ అడగండి.
హాయ్ అన్న, నా పేరు గణేష్. సోషల్ మీడియా అకౌంట్ది మీరు ఒక స్టేట్మెంట్ పాస్ చేశారు కదా, ఇన్స్టాగ్రామ్ది సోషలైజ్ చేయాలి, ఆధార్ అకౌంట్కి లింక్ చేయాలి, ఆధార్ అకౌంట్కి లింక్ చేస్తే ఫేక్ అకౌంట్స్ అన్ని పాడైపోతాయి, రాకుండా ఉంటాయి అని చెప్పేసి. I mean దాని తర్వాత మీరు ఏమైనా తీసుకున్నారా? దానికి స్టెప్ తీసుకున్నారా?
కాస్త గట్టిగా మాట్లాడితే అంటే మీరు చాలా
ఇవ్వట్లేదా?
సో బేసిక్ గా
సో బేసిక్గా నా ఉద్దేశం ఏంటంటే అకౌంటబిలిటీ, బాధ్యత అనేది రావాలి. మీ అకౌంట్, మీ ఆధార్ లింక్ చేసుకుని మీ అకౌంట్ పెట్టుకోండి. ఆధార్ లేకపోతే వాళ్ళ అంటే మిగతా సోషల్ సెక్యూరిటీ నెంబర్ ఉంటుంది, అది ఇంకోటి. So some things you have to account, you have to responsible. మేము అంత బాధ్యత తీసుకుని మేము రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాం. మేము ఉన్నప్పుడు సెలబ్రిటీస్ మీరు ఎందుకు తీసుకుంటారు? ఎందుకు తీసుకున్నారు? తీసుకోండి. సో మీరు కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకుంటే social media very place to be.
Hi sir. Sir, KNR Goud, Mancherial నుంచి. సార్, రోడ్ సేఫ్టీ వీక్ వాటికి సంబంధించినవి అన్నీ నేను చేస్తూ ఉంటాను. సో మీరు చూసిన తర్వాత జనరల్గా ఏం చేస్తారంటే యాక్సిడెంట్ అయిన పర్సన్ గురించి ఆలోచిస్తారు కదా, నేను వాళ్ళ ఫ్యామిలీస్ గురించి కూడా ఆలోచించి అవేర్నెస్ చేస్తూ ఉంటాను. సో ఆ ఇంపాక్ట్ అనేది వాళ్ళతో అంటే వాళ్ళకి రీచ్ అయితే ప్లస్ కొంతమంది అయినా మారతారని చెప్పేసి నేను అవేర్నెస్ చేస్తూ ఉన్నాను మంచిర్యాలలో. మెయిన్గా హెల్మెట్, మాకు ఒక రైడింగ్ క్లబ్ ఉంది, దాని నుంచి కూడా మేము అవేర్నెస్ చేస్తున్నాము. మీరు ఇన్ కేసు మంచిర్యాల కానీ ఎప్పుడైనా వస్తే మాత్రం డెఫినెట్గా మీరు సార్, మీతో పాటు కూడా మేము ఒక అవేర్నెస్ సెషన్ అయితే చేస్తాం సార్. దాంతో సార్, రైడింగ్ జాకెట్ గురించి చాలా మందికి అయితే తెలియదు.
డెఫినెట్గా ఇస్తాను.
సో ఇక్కడ ఉన్న వాళ్ళకి మాత్రమే, అంటే రైడింగ్ చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది తప్ప ఇంకా కొంతమంది యూత్కి చాలా అంటే జల్దీ వాళ్ళకైతే ఖచ్చితంగా కావాలి. సో దాని గురించి మీరు అప్పుడప్పుడు కూడా మోటివేట్ చేస్తే బాగుంటుంది నాకు.
నాకు కుదిరిన ప్రతిసారి నేను మైక్ పట్టుకున్న ప్రతిసారి నేను చెప్తాను, హెల్మెట్లు ధరించండి, హెల్మెట్లు వేసుకోండి అని చెప్పి చెప్తూనే ఉంటాను. నేను ఇప్పటికీ కన్విన్స్ చెప్తున్నా, ఎన్నిసార్లు రిపీట్ చేసినా పర్లేదు, ఎందుకంటే అందరు నాలాగా సఫర్ అవ్వకూడదు అని చెప్పి. అంటే నాలాగంటే నా వల్ల మా ఫ్యామిలీ సఫర్ అయ్యింది, నా ఫ్రెండ్స్ సఫర్ అయ్యారు, చాలా మంది సఫర్ అయ్యారు. సో అది అందరికీ రాకూడదు, అవ్వకూడదు అని చెప్పి ఒక చిన్న థాట్తో నేను ఎప్పుడు కుదిరితే అప్పుడు నేను హెల్మెట్ పెట్టుకోండి, నా హెల్మెట్ చూపించడం, లేకపోతే ఇంకో హెల్మెట్ తీసుకుని చూపించడం నేను చేస్తూ ఉంటాను. నా ఒకటే కాదు, మీడియా వాళ్ళు కానీ, కెమెరామెన్స్ కానీ, మీ స్టూడెంట్స్ కానీ అందరికీ నేను చెప్తుంటాను.
Okay, one last question from the student and we'll have press ask question. ఒక క్వశ్చన్, టూ క్వశ్చన్ అంటే కాదు, one question and here. Guys, guys, కింద స్టేజ్ కి కింద కింద కూర్చో ప్లీజ్. ఆగాదు, బైక్స్ గురించి అడుగుదాం భయ్యా కొంచెం. యా,
హలో.
వినిపిస్తుంది గట్టిగా.
The silver mic is good.
Hi అన్న, నా పేరు అర్జున్.
Hi
నా పేరు అర్జున్.
Arjun, hi Arjun.
నేను గోకరాజు రంగారెడ్డి కాలేజ్ నుంచి.
Okay, lovely.
So నేను ఏమనుకున్నా అడగాలనుకుంటున్నా అంటే, మీ ఇన్సిడెంట్ తర్వాత మీ ట్రైనింగ్ రొటీన్ ఇంకా డిసిప్లిన్ ఎలా చేంజ్?
మీ ఇన్సిడెంట్ తర్వాత, యాక్సిడెంట్ అయిన తర్వాత మీ ట్రైనింగ్ రొటీన్ ఇంకా మీ డిసిప్లిన్ ఎలా చేంజ్ అయింది?
అంటే ఇంత ముందర కూడా నాకు ఎలా ఉండిందంటే, I used to wake up at 5 o'clock in the morning. 5కి start అయింది, and used to have my gym session or my yoga session or my meditation session, and then from there I used to go for my speech therapy because I had a lot of issues after accident. నాకు మాట సరిగ్గా వచ్చేది కాదు, ఇంత క్లియర్ కట్గా మాట్లాడేది కాదు.
Yes.
ఆ రోల్ అయిపోతూ ఉండేది, స్లర్రింగ్ వచ్చేది. సో అందులో దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టి, దాని తర్వాత I did my book reading ఉంటుంది. I read book, lot of books. నేను బాగా చదువుతాను, నాకు ఎంత ఇష్టం నాకు ఇష్టం. అందరికీ ఒక చిన్న సజెషన్ అండి. I think Eckhart toll గారిది the power of now అని చెప్పి ఒక బుక్ ఉంటుంది. So please read that book, all the students. The Power of Now అంటే you know the value of this moment. So please read that book. And దాని తర్వాత I have had my evening వచ్చేసరికి I used to go and play a sport. I used to play cricket. I used to play, engage myself in some sort of a group activity. And then I used to watch some TV and sleep off. Thank you.
Virupaksha part 2. ఒక క్వశ్చన్. ఒక క్వశ్చన్.
ఒక నిమిషం please. Please, please. Mike.
Hello.
Hi sir, నా పేరు శ్రీనాథ్. సో ఇప్పుడు పాత డీజిల్ ఇంజన్స్ ఏదైతే ఉన్నాయో, ఇది ఆటోమోటివ్ క్వశ్చన్, పాత డీజిల్ ఇంజన్స్ ఏమైతున్నాయో గవర్నమెంట్ డిస్కంటిన్యూ చేస్తుంది. సో ఇప్పుడు కొత్త కొత్త మనకు యాడ్ బ్లూ అని ఇట్లా ఇట్లా వస్తున్నాయి కదా, ఇప్పుడు పాత ఇంజన్స్ అన్ని డిస్కంటిన్యూ చేస్తున్నారు. వాటి మీద ఇప్పుడు కొన్ని ఇప్పుడు మంచి మంచి ఇంజన్స్ ఉన్నాయి, Ford Endeavour 2006 model and before మంచి మంచి డీజిల్ ఇంజన్స్, వాటిని కొంచెం ఇప్పుడు కొంతమంది బాగానే నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఆటోమోటివ్ మీద దాచిపెడతారు. దాని మీద మీ గురించి ఏమైనా తెలుసుంటే చెప్పండి కొంచెం about pure diesel engines.
I don't have that of knowledge, but I try and answer to it.
No.
మన పర్యావరణం ఎంతైతే ఇంపార్టెంటో మన కార్స్ కూడా అంతే ఇంపార్టెంట్. సో మన ఇంజిన్స్ కూడా అప్గ్రేడ్ చేసుకుని ఉండాలి. At the same time we also should make sure that it should be pollution free. So దానికి తగ్గట్టు మనం చేసుకున్నట్లయితే మనకి బాగుంటుంది, మన ఫ్యూచర్ జనరేషన్స్ బాగుంటుంది, for us to live also. So we have to think of both lines. So it's a thin line where you have to walk. So we have to balance both old and diesel guzzlers and new traditions of nature.
Guys, we have few automobile dedicated experts panel on the next. Stay back. Don't just rush downstairs.
నేను just ఒక సెలబ్రిటీ అండి.
Stay back.
నాకు అంత డీజిల్ నాలెడ్జ్, డీజిల్ ఒక వస్త్రం వస్తాను అంటే మరీ అంత డీటెయిల్ నేను వెళ్ళాను.
Yeah, that's cool. You can stay back.
But nice question అండి.
Yeah.
Bikes cars.
But కొంచెం ఏమనుకోకండి. Hero
Thank you. Sai, oh Sai, Sai రా Sai మనకి outside our country మనకి చాలా డిమాండ్ ఉంది సార్. సాయి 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 అనే పేరు ఉన్న వాళ్ళకి వేరే వాళ్ళకి కాదు.
guys, guys, finish your question.
Yeah, please please. నా first experience of a bike was Royal Enfield Bullet. ఒక నైన్త్ మిలేనియల్ కిడ్కి ఒక డ్రీమ్ ఉంటుంది. డ్రీమ్ ఏంటంటే ఒక బుల్లెట్ కార్, ఒక బుల్లెట్ బైక్, ఒక జీప్ కార్. అది జిప్సీ కావచ్చు లేదా విల్లిస్ జీప్ అవ్వచ్చు, ఏమైనా. నాకైతే my favourite in my whole garages my Royal Enfield Bullet and my Mahindra Thar. అది ఆ రెండు మటు నాకు అలా ఉంటాయి. అండ్ దాని తర్వాత thank you.
Super, thank you guys. Guys, అరే మీ అందరికి నేను మాస్ కమ్యూనికేషన్ లో డిగ్రీ చేయించి ప్రెస్ చేపిస్తాను. నెక్స్ట్ యాక్చువల్ చదువు
అబ్బే కుదరదు మళ్ళీ దానికి మళ్ళీ చదువుకోవాలండి, కుదరదు, దానికి మళ్ళీ చదువుకోవాలి.
మళ్ళీ చదువుకోవాలి.
Yeah, hi sir, Sai Durga Tej గారు.
Hi అండి, hi అండి.
I'm Suchita from Maha News. As మాకు అందరికీ తెలుసు మీరు ఒక బిగ్ ఆటోమోటివ్ ఎంతూసియాస్ట్ అని. ఆల్రెడీ చెప్పారు మీ ఫేవరెట్ బైక్ అండ్ కార్ ఏంటి అని. బట్ ప్రతి ఒక్కరికి నేను ఈ బైక్ కొనుక్కోవాలి ఆర్ నేను ఈ కార్ కొనుక్కోవాలి అని ఒక dream car or dream bike ఉంటుంది. What's yours?
My dream car is 1968 Shelby GT Mustang 500.
చాలా మందికి మస్టాంగ్ ఫేవరెట్ ఆబ్వియస్.
అదొక్కటి మటుకు నేను ఎలాగైనా కొంటాను. దానికి అమర్ గారే హెల్ప్ చేస్తారు నాకు.
ఎస్, ఇంకొకటి, yes, before accident and after accident me life is two parts అని చెప్పుకోవచ్చు. Because that 2 weeks is very చాలా హారిబుల్ ఉంటుంది మీకు. ముందు మీకు మేబీ ఇలా హెల్మెట్ పెట్టుకోవాలి అని మీకు ఒక గైడ్ చేసేవాళ్ళు లేరు. But you are guiding now people కదా. అలా మీకు ముందేమైనా గైడ్ చేసింటే బాగుండేది ఆర్ ఇంకేమైనా అనిపించిందా?
లేదండి, నాకు basically I always been the safe rider of bikes. నాకు ఎప్పుడైనా కానీ బైక్ ఎక్కితే I always wear helmet. ఎప్పుడైనా కానీ you can take my before videos or after videos, I always wear helmet. ఎందుకంటే ఎవ్రీ రైడర్కి ఉన్న బాధ్యత ఏంటంటే హెల్మెట్ పెట్టుకోవడం. It's our responsibility to make sure that your safeguarded throughout your ride.
Yes, thank you.
Thank you sir.
Hello brother, గుర్తుపట్టారా?
గుర్తుపెట్టండి.
మనం ఫస్ట్ ఎక్కడ కలిసాం?
అదే అదే అక్కడే కదా
ఎక్కడ కలిసాం మనం?
Cricket match
sorry, cricket match. మనం ఫస్ట్ ఎక్కడ కలిసాం అంటే రోడ్ నెంబర్ 10 జూబ్లీహిల్స్ లో కలిసాం.
మీ showroom.
No no no, నేను ఒక night
Oh bike, yeah, I stop in road you
ఎందుకంటే బైక్లో వెళ్తుంటే ఎంత డౌన్ టు వెళ్తా అంటే అంత స్టార్ అయి ఉండి కూడా పనిమాల విండో డౌన్ చేసి వెహికల్ ఆపి నైస్ బైక్ అని చెప్పి.
sir. Bikes అంటే పిచ్చి సార్.
ఆ బైక్ చూసి వెంటనే చిన్నపిల్లడు అయిపోయింది.
ఎంత డౌన్ టు ఎర్త్ అంటే, సింప్లిసిటీ అంటే అంత ఉండి కూడా ఒక చిన్న విషయం ఏంటంటే, ఒక హీరో అంటే ఇలా ఉండాలి అని మీరు ఇన్స్పైరింగ్ ఉన్నారు.
Thank you, thank you.
Personality కానీ, స్టైల్ కానీ, హెయిర్ కానీ, ముస్టాంగ్ కానీ, ప్లస్ ఒక ఇన్ని క్వాలిటీస్, బైకర్ కానీ, ఇన్ని క్వాలిటీస్ ఒక హీరోలో ఉండవు. What inspired you? ఎందుకంటే ఇలా ఉండాలి హీరో అని మిమ్మల్ని చూసిన తర్వాత నేర్చుకోవాలి అనేది పర్సనాలిటీ. My self inspiring, నా పర్సనాలిటీ ఇలా ఉండాలని. ఎలా ఇన్ని క్వాలిటీస్ మీలో పాసిబుల్ అవుతున్నాయి?
కుదిరిపోయింది. Maybe the way I was raised అండి. మా మదర్ కానివ్వండి, మా గురువు గారు కళ్యాణ్ గారు కానివ్వండి, మా పెద్ద మనిషి కానీ, they actually raised me really good. So వాళ్ళ నన్ను పెంచిన విధానం ఇలా అయిపోయింది.
We are proud for Telugu industry. ఇన్ని qualities ఉన్న ఒక హీరో మనకి దొరికినందుకు Thank you.
Thank you, thank you, thank you.
Hello hello అన్న,
చెప్పండి.
రేసింగ్ మీద మీకు స్క్రిప్ట్ వస్తే ఎలాంటి స్క్రిప్ట్ సెలెక్ట్ చేసుకుంటారు? కార్ల రేసింగ్, బైక్ రేసింగ్? అండ్ ఎలాంటి జాగ్రత్తలు పాటించాలని మీరు అనుకుంటారు? ఎందుకంటే రేసింగ్ మీద సినిమాలు రీసెంట్గా F1 వచ్చింది, సూపర్ హిట్ అయింది సినిమా. సో
అంటే మన ఇండియన్ కల్చర్లో ఇంకా రేసింగ్ మీద అంత పట్టు రాలేదండి. సో మేబీ వన్స్ మంచి కథ దొరికితే I definitely do one nice movie. అంటే యాక్చువల్లీ మీరు నేను బైక్ రైడింగ్ చేస్తున్నప్పుడు ఒక టీమ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, bike riding team. So నేను మా ఫ్రెండ్స్ అందరూ కలిసి, because one of the India's top most riders is part of our group. అది మీడియా వాళ్ళు ఎవరు క్యాప్చర్ తెలియదు. So that boy is Telugu boy, and that boy actually gave me a lot of chances for me to sponsor him to a lot of races. చాలా మంది తెలియదు ఏంటంటే మన తెలుగు అబ్బాయి India top number 1 racer. And ఆ అబ్బాయి ఇప్పుడు రిటైర్ అయిపోయారు because of his age వల్ల. బట్ చాలా మంది టాలెంట్స్ ఉన్నాయి. So we can have to pick them. I wish the media actually focus on those kind of people and give them the light into the world. Please, thank you. నాకు బేసిక్లీ డర్ట్ బైక్ రేసింగ్ బాగా ఇష్టం అండి. But I haven't done any dirt bike racing. So కుదిరితే మటుకు I do that for sure. అంటే నేను ఫస్ట్ మా రేలో చేశాను, డర్ట్ బైక్ మీద చేశాను. I yeah Ray first fight నా లైఫ్లో ఫస్ట్ షూట్ అదే. So maybe I would actually done that. కన్ను కొట్టుకున్నా అంటే బెస్ట్.
అమ్మాయిలు కూడా కొడతావా? తప్పులేదు.
So thank you. First, thank all students. Students, we are coming to the కింద కార్ డిస్ప్లే కోసము అక్కడ స్టేజ్ అక్కడ ఉంది. We have time interest and I thank all the media. So ఒక small token without I wanted something on your gesture, చిన్న special thing for you. I thought అన్న ఒకసారి మన స్టూడెంట్ అన్న కూడా ఒకసారి. Thank you all students, be happy.